రైట్. ప్రభునందు మిక్కిలి ప్రియులైన మీ అందరికీ కూడా నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో శుభాలు. ఈరోజు మా ఆహ్వానాన్ని మన్నించి క్రిస్మస్ మరియు నూతన సంవత్సర వేడుకకు విచ్చేసిన మీ అందరికీ కూడా శుభాలు తెలియజేస్తున్నాను. Merry Christmas and Happy New Year. మీకు ఈ సంవత్సరంలో దేవుడు గొప్ప మేలులు జరిగించాలని, మీ కుటుంబాలు, మీ ఉద్యోగాలు, మీ వ్యాపారాలు అన్నీ కూడా దేవుడు దీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రియులారా, మరి ఈరోజు ఒక్క 5 to 7 minutes మీకు నాలుగు మాటలు చెప్తాను, చెప్పాలని ఆశ. మేము ఎప్పుడు కూడా పెద్దగా మీటింగ్స్ చేసేవాళ్ళం ఇక్కడ, తెలిసిందే, మీ అందరికీ తెలిసిందే. అయితే ఈ సంవత్సరానికి దేవుడు ఈ రకంగా మన వీధి వాళ్ళతో our own street Christmas meeting ఇది. సో మన సొంత ఇంట్లో చేసుకున్నట్టుగా ఉంది, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. దీన్ని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ అంటారు. ఇందులో యేసయ్యని గూర్చి మాటలు చాలా ఉన్నాయి, దేవుని గూర్చిన మాటలు ఉంటాయి. అందులో మొదటి తిమోతి పత్రిక అంటారు దాన్ని, 3వ అధ్యాయం 16వ వచనంలో నిరాక్షేపముగా దైవభక్తిని గూర్చిన మర్మము గొప్పదయ్యున్నది, ఆయన సశరీరుడుగా ప్రత్యక్షమయ్యెను, ఆత్మ విషయమున నీతిపరుడని తీర్పు నందెను, దేవదూతలకు కనబడెను, రక్షకుడని జనములలో ప్రకటింపబడెను, లోకమందు నమ్మబడెను, ఆరోహణుడై తేజోమయుడయ్యెను. ఈ మాటలు ఒక 5 minutes మీకు ఎక్స్ప్లెయిన్ చేసి తర్వాత మనం కార్యక్రమంలోకి వెళ్ళిపోదాం. ప్రియులారా, యేసు ప్రభును గూర్చి దేవదూతలు సాక్ష్యం చెబుతున్న ఏంటంటే ఆయన ఆత్మ విషయమై నీతిపరుడు అని చెబుతూ వస్తూ ఉన్నాడు. మానవుడు దేవుని నీతికి విరుద్ధమైన ధర్మాన్ని కలిగి ఉన్నాడు. దేవుడు మనిషిని చేసినప్పుడు మట్టితో మానవుని చేశాడు. ఈ సృష్టి అంతా కూడా తన నోటి మాటతో చేశాడు. ఆకాశము కలుగును గాకంటే ఆకాశం కలిగింది, భూమి కలుగును గాకంటే భూమి కలిగింది. భూమి మీద నీళ్లుండేవి, అలాగే దాని మీద దేవుని ఆత్మ దాన్ని కవర్ చేసేది. అంటే సృష్టి ధర్మంలో చాలా వివరాలు ఉంటాయి. దేవుడు వాటిని నీరుని భూమిని వేరు చేసి ఎండిన భూమికి, ఎండిన నేలకు భూమి అని పేరు పెట్టి, ఆకాశం శూన్యంగా ఉంటే ఆకాశంలో సూర్యచంద్రాదులు నక్షత్రాలు ఇదంతా సృష్టి చేశాడు దేవుడు. ఇప్పుడు ఆకాశ పక్షులు మనం చూస్తున్న పక్షులు కానీ ఈ పశువులు కానీ ఇవన్నీ కూడా దేవుడు నోటి మాటతోనే కలిగాయి. దానికి దేవుడు మొట్టమొదటిసారిగా చేసిన మానవుడే ఈ జంతువులకి పక్షులకి పేర్లు పెట్టాడు.
ఇది డాగ్ అంటే డాగ్, అది బర్డ్ అంటే బర్డ్. ఏం బర్డ్? పీకాక, పీజియన్నా, అది నెమల, పావురమా, లేకపోతే గువ్వ, ఇవన్నీ ఈ పేర్లన్నీ కూడా మానవుడే ఆ పక్షి జాతికి పశు జాతికి పేర్లు పెట్టాడు. అయితే దేవుడు మనిషిని ఎలా చేస్తాడంటే ఈ మట్టితో తీసి ఈ మట్టితో చేసి బొమ్మను చేసి అందులోకి దేవుడు జీవవాయువును ఊదాడు. అప్పుడు నరుడు జీవాత్మ అయ్యాడు. అంటే జీవాత్మ అయ్యాడంటే దేవుడిలో ఉన్న ఆత్మను తీసుకొచ్చి ఆ మట్టి బొమ్మలోకి ఊదితే అప్పుడు మనిషి కదలడం మొదలు పెట్టాడు, చూడటం మొదలు పెట్టాడు, మాట్లాడడం మొదలు పెట్టాడు. అలాగా ఆత్మను బట్టి వచ్చింది. కానీ మట్టి శరీరంతో చేసిన తప్పులు కానీ పాపాలు కానీ దేవుడిచ్చిన ఆత్మను నాశనం చేస్తాయి. అలాగా దేవుడు ఏం చేశాడంటే మొట్టమొదటిసారిగా మనిషిని చేసినప్పుడు దేవుడు తన నీతితో బతకమన్నాడు, తన మార్గంలో బతకమన్నాడు, తన ఆలోచనలతో బ్రతకమన్నాడు, తన చిత్తం చేయమని ఆశించాడు. కొన్నాళ్ళు ధర్మంగానే బతికాడు మనిషి, మార్గం తప్పలేదు. కానీ ఎప్పుడైతే దేవుడు చెప్పిన మాట మీరిపోయాడో అది పాపమని దేవుడు లెక్క పెట్టాడు. దేవుడు మాట వినకున్న సాతాను మాట విని సాతాను అప్పుడు సర్పంలో దూరిపోయాడు. ఆ సర్పంలో దూరిపోయిన తర్వాత ఆ సర్పంలో దూరిన తర్వాత ఆ సర్ప మాట విని దేవుడు మాట నిర్లక్ష్యం చేయడంతోనే తప్పు చేశాడు. అప్పుడు తప్పు చేయడానికి ఇంకో స్త్రీ లేదు పురుషుడికి, పురుషుడికి ఇంకొక స్త్రీకి ఇంకొక పురుషుడు లేడు. ఒక్కరే స్త్రీ పురుషులు చేసినప్పుడు వాళ్ళు ఇంకేం పాపం చేస్తారు? ఇంకొక స్త్రీ లేనప్పుడు పురుషుడు ఇంకో తప్పు చేయడానికి లేదు కదా. అలాగే ఇంకొక పురుషుడు లేనప్పుడు ఆ స్త్రీ ఇంకో తప్పు చేయడానికి వీలు లేదు కదా. అంటే ఏంటంటే దేవుడు మాట మీరారు, దేవుడు ఆజ్ఞ మీరారు, అది దేవుని నీతి తప్పారు. అంటే మానవుడు కొన్న పరిశుద్ధత, ఆత్మ కొన్న పరిశుద్ధత కోల్పోయారు. దాన్ని బట్టి నానా రకాల తంటాలు పడ్డారు మనుషులు. ఆ పాపము ఇప్పటి వరకు కొన్ని వేల సంవత్సరాలుగా అది మనిషికి అంటుతూనే వస్తూ ఉంది. అయితే మన పిల్లలు తప్పు చేసినప్పుడు మన పిల్లలకి మనం అది తప్పురా అని మనం ఎలాగ బుద్ధి చెప్తామో, అది చెయ్యకూడదు నాన్న, అలా చేయకూడదు, అలా అనకూడదు, అలా తిరగకూడదు, అక్కడికి వెళ్ళకూడదు అని మనం ఎలాగైతే పిల్లలకి బుద్ధి చెప్తామో, జ్ఞానం నేర్పిస్తామో, లేకపోతే భయభక్తులు నేర్పిస్తామో, కొన్ని సందర్భాల్లో మనం కొడతాం కూడా, తిడతాము, కొడతాము. ఇప్పుడు ట్రెండ్ మారిపోయింది లేండి. ఇంకా ఏం చేసినా ఏం చెయ్యాలో పిల్లలు ఎలా లైన్లో పెట్టాలో అర్థం కావట్లేదు. కానీ ఒక్కోసారి రాజీ పడిపోయి పిల్లలతో మరి తప్పదు, ప్రేమతో వెళ్ళిపోతా ఉంటాం. ఎప్పటికైనా ప్రేమే గెలుస్తుంది. ఆ కొట్టి తిట్టే బదులు ప్రేమించడం ఇంకా చాలా మంచిది.
కొట్టి తిట్టి చూడండి, మీకు మొండిగా తయారవుతారు పిల్లలు. కానీ ప్రేమిస్తే మనం ఇన్ని తప్పులు చేసినా ఎంత ప్రేమ చూపిస్తున్నారా తల్లిదండ్రులని ఎప్పటికైనా వాళ్ళు మారుతారు. అలాగే దేవుడు కూడా ఏం చేశాడంటే, మనిషి దేవుని నీతిని తప్పినప్పుడు ఇలాగే చచ్చిపోతే భూమి మీద వాడు నరకానికి వెళ్ళిపోతాడు అని ఆ ఆత్మను రక్షించే పనిగా పెట్టుకొని ఆది యందు దేవుడు అంటే ఆకాశము భూమి లేనప్పుడు ఉన్నవాడు దేవుడు, ఎగ్జిస్ట్ అయిన వాడు దేవుడు అనమాట. అంటే ప్రీ ఎగ్జిస్టెడ్ అంటారు ఇంగ్లీష్లో. ఆయన ముందుగానే, సృష్టికి ముందుగానే యామ్ that I am అని ఇంగ్లీష్ బైబిల్లో అంటారు. నేను ఉన్నవాడను అనువాడను అనగా ఈ ఆకాశము భూమి లేనప్పుడు ఉన్నవాడను, దేవుడు అనే అనబడిన వాడను అని దేవునికి ఒక పేరు పెట్టారు. ఒక భక్తుడికి దేవుడు చెప్పాడు, నీ పేరేంటి చెప్పు అని అడిగితే నేను ఉన్నవాడును అనువాడును అని చెప్పు అని మోషేను భక్తులతో దేవుడు చెప్పాడు. అలాగే ఆది యందు దేవుడు వాక్యమై ఉన్నాడు, అంటే శబ్దమై ఉన్నాడు. ఆ శబ్దానికి ఆ శబ్దానికి వాక్యము అని పేరు పెట్టారు. కాబట్టి ఆది యందు ఉన్న ఆ వాక్యము ఈ భూమి మీదకి శరీరధారిగా రావడం జరిగింది. శరీరధారిగా అంటే ఒక కన్యక గర్భాన ఆమె వివాహానికి ఆ బెట్రోద్ అంటే ప్రదానం చేయబడింది. ప్రదానం చేయబడింది కానీ పురుషుడిని ఎరగలేదు. అప్పుడు రోజుల్లో మనకి మన పెద్దలు చూడండి, అరే మా కోడలురా అని వనేసేస్తారు. అవునా కదా చెప్పండి? బీసీకే మా కోడలురా, మా ఎమ్మిరా, మా అల్లుడురా అని మన పూర్వీకులు వనేసేవారు. అది అండర్ అంటే బై బర్తే ఏం చేసేవారంటే వనేసేసేవారు. అవునా కదా? మీకు తెలుసా అవి? పుట్టగానే వనేసేసేవారు. అంటే పుట్టగానే ఈ అమ్మాయి వాళ్ళ ఇంటి కోడలు అయిపోయింది, ఆ అబ్బాయి ఆ ఇంటి అల్లుడు అయిపోయాడు. ఆశ్చర్యం. తర్వాత మనకి స్వాతంత్రం రాకముందు బాల్య వివాహాలు జరిగాయి. ఇప్పుడు సతీ సహగమనం అనేది చాలా పెద్ద ఫైట్ అవుట్ చేస్తుంది. అప్పుడు అందుకోసం మీరు అందరు రక్షించబడ్డారు. అది ఎత్తియడంతోనే ఆడవాళ్ళందరూ రక్షించబడ్డారు. లేకపోతే భర్త చనిపోతే భర్తతో పాటు స్త్రీ కూడా ఆ అగ్నిలో కాల్చివేయబడాలి. ఇలాగా కొన్ని సిస్టమ్స్ మారాయి. ఆ రోజుల్లో 8 years కి అంటే యూదుల ధర్మం ప్రకారం ఏంటంటే 8 years లోపే ప్రదానం చేసేవారు. ఈ ఇంటికి ఈ అమ్మాయి వెళ్ళాలి, ఈ ఇంటికి ఈ అమ్మాయి వెళ్ళాలి. పెళ్ళీడు వచ్చేంత వరకు అంటే రజస్వలైనంత వరకు, పుష్పవతి అయినంత వరకు ఆ పిల్ల పెళ్లి కోసం వెయిట్ చేయాలి. అలాంటి సందర్భంలో దేవుడు ఏం చేశాడంటే ఆ కన్యకని దేవుడు ఆ గర్భాన్ని ఎంచుకొని పురుషుని ప్రమేయం లేకున్నా దేవుడు తనకు శక్తినిచ్చి తన ఆత్మ ద్వారా శబ్దమై వాక్యమై ఉన్న దేవుడు యేసు అని పేరుతో ఈ లోకానికి వచ్చాడు, శరీరధారి అయ్యాడు. అప్పుడు ఆ రోజుల్లో పాపం చేస్తే రాళ్ళతో కొట్టి చంపేసేవారు. అమ్మాయి కానీ ధర్మం తప్పితే, ఎవరైనా అమ్మాయి అయినా అబ్బాయి అయినా ధర్మం తప్పితే ఊరు చివరికి తీసుకెళ్ళి ఇంతంత రాళ్ళు పట్టుకొని నువ్వు దేవుడు ధర్మాన్ని తప్పావు, దేవుడు నీతిని తప్పావు, ధర్మశాస్త్రం తప్పావు అని చెప్పేసి రాళ్ళతో కొట్టి చంపేయడమే. చచ్చినంత వరకు వాటి రాళ్ళతో కొట్టి చంపేస్తారు. కానీ ఈ అమ్మాయిని పట్టుకోలేకపోయారు. తీరా మోసి చూస్తే ఇది ఎలా జరిగింది, ఇది ఎలా జరిగిందంటే దేవదూతలు వచ్చి తను చేసుకోపోయే భర్తకు కూడా చెప్పాయి, నువ్వు అనుమానం పడకు నీ భార్య మీద, నీ భార్య దేవుని ఆత్మ వలన గర్భం ధరిస్తుంది, ఆయన పరిశుద్ధుడు, దేవుడు పరిశుద్ధుడు, దేవుడు లోకం పరలోకం పరిశుద్ధమైనది, కాబట్టి ఈ పరిశుద్ధుడైన దేవుడు పరిశుద్ధంగా పుట్టాలి కాబట్టి పురుషుని కలయిక లేకున్నా ఆ గర్భం గుండా దేవుడు ఆ గర్భాన్ని ఎంచుకున్నాడు. కాబట్టి నీ భార్య ఏదో తప్పు చేసిందని నువ్వు భయపడాల్సిన పని లేదు బాబు అని కాబోయే భర్తకు కూడా దేవదూత సందేశాన్ని ఇస్తుంది. ఈమె కూడా వచ్చి ఏం చెప్తుంది అంటే, నువ్వు గర్భం ధరిస్తావమ్మా, కుమారుడు నీకు పుడతాడు, ఆయనకి యేసు అని పేరు పెడతావు, యేసు అనగా పాపుల రక్షకుడు, ప్రజలను పాపముల నుండి రక్షించే దేవుడు అని అర్థం వస్తుంది. పేరు కూడా యేసు అని, అయ్యా welcome sir, కమాన్, యేసు అని పేరు పెడతామని దేవదూతలు ఆ మరియకి యోసేపుకి, అంటే భార్య కాబోయే భార్య భర్తలకి ప్రధానమైన వాళ్ళకి చెప్తాయన్నమాట.
ఇటు వచ్చండి, పర్లేదు.
అయితే శరీరధారిగా ఆయన పుట్టాడు. వీళ్ళిద్దరు అనుమానాలు పోయావు కదా, ఇంకా ఊరు వాళ్ళకి పోయింది కదా, thanks for your offering పోయావు కదా. అయితే ఇప్పుడు ఆ కన్యక గర్భాన ఆమె గర్భం ధరించింది, నవమాసాలు వస్తుంది. ఎవరు పురుడు పోయడానికి కూడా ఇష్టపడలేదు. ఎందుకు అంటే ఈమె ధర్మం తప్పింది, ఈమె ధర్మం తప్పింది కాబట్టి ఈమె ఎవరు చోటు ఇవ్వకండి ఈమెకి అని చెప్పేసి ఇలాంటి పంచ కూడా ఎవరు కూడా ఆవిడ గర్భం అంటే డెలివరీ టైం అప్పుడు ఎవరు ఇవ్వలే. ఇవ్వకపోతే చిన్న పశువుల తొట్టుంటే ఆ పశువుల పాకుంటే ఆ పేడ ఇదంతా అలికి ఈగలు మూగున ఒక చిన్న స్థలం ఉంటే అది కొంచెం అప్పుడేం డెలివరీ అయిపోలే కదా, డెలివరీ వచ్చిందంటే ఎవరు ఆపుతారు చెప్పండి. అలాంటి పాకలో ఆవిడ ప్రసవించింది.
భూమిని ఆకాశాన్ని సృష్టించిన దేవుడు చిన్న పాకలో పుట్టాడు. ఆ పాకలో పుట్టిన తర్వాత చాలా గొప్ప సంగతులు జరిగాయి. ఆయనకి యేసు అని పేరు పెట్టారు. ఈలోపు ఆయన పుట్టగానే తూర్పు దేశంలో ఒక పెద్ద చుక్క ప్రకాశించింది ఆకాశంలో. ఆ చుక్కను చూసి కొంతమంది జ్ఞానులు విదేశాల నుంచి యెరూషలేం వెళ్ళి, అంటే బెత్లెహేం వెళ్ళి, యూదా దేశపు బెత్లెహేం వెళ్ళి ఆయన్ని చూసి ఆరాధన చేశారు. బంగారం, బోళం, సాంబ్రాణి పట్టుకుని వెళ్ళి ఆ దేశంలో ఉన్న గొర్రెల కాపర్లు పరిగెత్తుకెళ్ళి ఆ దేశంలో ఉన్న గొర్రెల కాపర్లకి మళ్ళీ దేవదూతలు చెప్పాయి, నేడు రక్షకుడు పుట్టాడయ్యా, ఈ లోకానికి రక్షకుడు పుట్టాడు, మీరు భయపడకండి, వెళ్ళి చూడండి, ఆరాధించండి. యేసు, ఆయన పేరు క్రీస్తు అని, ఆయన పేరు యేసు అని, ఆయన పేరు ఇమ్మానుయేలు అని, ఆయన పేరు దేవుని కుమారుడు అని, ఆయన పేరు మనుష్య కుమారుడు అని, ఇలా ఆయన పేరు రక్షకుడు అని, యేసు క్రీస్తు అని నామకరణాలు ఇవ్వబడ్డాయి. దావీదు కుమారుడు అని ఇలా చాలా పిలువబడతాడు నామకరణాలు ఆయనకి. ఆశ్చర్యకరుడు అని, సమాధానకర్త అని, అలాగే ఆయన లోకానికి వెలుగని, జీవమని, ఇలాగ పేర్లు ఆయనకి చాలా ఇవ్వబడ్డాయి. ప్రియులారా, యేసు ప్రభు అలా పుట్టాడు ఈ లోకానికి. అలా పుట్టి ఏం చేశాడంటే, మనిషి పాపం చేశాడని నేను చెప్పాను. మనిషి పాపం చేయడం ద్వారా పరిశుద్ధత కోల్పోయి, ఆత్మ పరిపూర్ణత కోల్పోయి నరకానికి అర్హుడైపోయింది. దేవుడు ఏ మనిషి కూడా నరకానికి వెళ్ళకూడదు అని భావించి ఆది యందున్న దేవుడు యేసు అని పేరుతో ఈ లోకానికి 2024 సంవత్సరాల క్రితం వచ్చారు. వచ్చి 33.5 సంవత్సరాలు బతికాడు. ఆయన పుట్టగానే దేవదూతలు తొంగి చూచాయి. దేవదూతలకు ఈ కన్యక గర్భంలోకి దేవుడు వచ్చాడని ఒకే ఒక్కరికి తెలుసు. అది ఎవరంటే దేవదూతలు. ఎందుకు అంటే పరలోకంలో నిరంతరము దేవదూతలు ఆయన్ని స్తుతిస్తాయి, ఆయన్ని ఘనపరుస్తాయి, పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని ఘనపరుస్తాయి. అవి రెక్కలు ఎలా మూసుకుంటాయి, ఎందుకంటే ఆ దేవుడిని డైరెక్ట్ గా చూడలేవు. ఆయన అంత పరిశుద్ధుడు, అంత తేజోమయుడు, అంత ప్రకాశ కోటి సూర్యుల కన్నా వెలుగుగా ఉన్న ప్రకాశించే దేవుడై ఉన్నాడు ఆయన. కాబట్టి మరి ఆయన అలాగే కిందకు వచ్చేస్తే మనం ఎవరూ చూడలేం. దేవుడిని ఎవ్వరు కూడా కంటితో చూడలేరు, అంత శక్తి చాలదు కూడా. కాబట్టి ప్రియులారా, మనం ఏం చేయాలంటే, ఆయన యేసుని పేరుతో 33.5 సంవత్సరాలు ఈ లోకంలో బ్రతికి ఏ పాపము చేయలేదు. ఏ పాపము చేయకున్నా అందుకోసమే దేవదూతలు ఏం చెప్తున్నాయి అంటే, ఆయన ఆత్మయందు నీతిపరుడు, అంటే పరిశుద్ధుడు. ఒక పాపి యొక్క రక్తాన్ని పరిశుద్ధుడు అక్కడే తీయగలడు. ఇప్పుడు మనం ఈ ఏదైనా జబ్బు చేసే సెలైన్ పెట్టుకొని బాగు చేసుకుంటాం. యాక్చువల్గా మన ప్రాబ్లం రక్తంలో ఉంటుంది. పాపం అనేది కూడా రక్తంలోనే ఉంటుంది. కాబట్టి రక్తం శుద్ధి చేయబడాలి. Welcome sir.
రక్తం శుద్ధి చేయబడాలి. అయ్యా welcome sir. ఈ రక్తం శుద్ధి చేయబడాలి అంటే పరిశుద్ధుడి రక్తం ఒక్కటే దానికి మందు. ఆ పరిశుద్ధుడే దేవుడు. ఆ పరిశుద్ధుడైన దేవుడు యేసు అని పేరుతో ఈ లోకానికి వచ్చాడు. మీకు చరిత్ర చెప్పారు. ఆయన 33.5 సంవత్సరాలు ఈ భూమి మీద జీవించి 30 సంవత్సరాలు మామూలుగా జీవించాడు, కుటుంబానికి కష్టపడ్డాడు. 3.5 సంవత్సరాలు దేవుని రాజ్యాన్ని గూర్చిన సేవ చేశాడు. అంటే పరలోకం ఎలాగుంటుంది, నరకం ఎలాగుంటుంది, పరలోకానికి ఈ భూమి మీద మనుషుడు ఎలాగొస్తాడు, ఈ పాపి ఎలాగ పరిశుద్ధపరచబడతాడు అనే బోధలన్నీ చేశాడు. అనేక మంది శిష్యులు తయారు చేశాడు. ఈ 33.5 సంవత్సరాల్లో 3.5 సంవత్సరాల సేవ, 30 సంవత్సరాల జీవితం. ఈ 33.5 సంవత్సరాల్లో ఎటువంటి పాపము లేకున్నా, అంటే కంటి చూపుతో కానీ, చేతితో కానీ, కాలుతో కానీ, శరీరంతో కానీ, బుద్ధితో కానీ, మనస వాచ కర్మేణ, మనం చెప్పాలంటే మనస వాచ కర్మేణ, ఆయన ఎటువంటి పాపము కూడా చేయకున్నా, నాలో పాపం ఉంటే మీరు చూపించండి అని లోకానికి కూడా సవాలు విసిరి ఏం చేశాడంటే పరిశుద్ధుడిగా, నీతిమంతుడిగా. ఆ రాజు ఏంటంటే భయపడిపోయాడు. ఆ రాజు భయపడిపోయి ఇతనులో ఏ పాపం కనబడతలేదని చేతులు కలుపుకున్నాడు. ఆయన రాజుగారి భార్య, తీర్పు తీర్చే రాజుగారి భార్య కూడా భయపడిపోయింది. తన కల వచ్చింది. ఆయన పరిశుద్ధ నీతిమంతుడు, ఆయన జోలికి పోకూడదు నాయన, నువ్వు తీర్పు ఇచ్చేకు, శిక్ష వేసేయకు, నీకు అర్హత లేదు, ఆయన సృష్టికర్త దేవుడు, నీతిమంతుడు అని చెప్పేసి అంటే అతను భయపడిపోయి ఇతనిలో నాకు ఏ పాపం కనబడలేదు. ఆయన బాహాటంగా అక్కడ ఉన్న సభలో ఉన్న వాళ్ళందరికీ అడిగాడు, నాలో పాపం ఉంటే చెప్పండి అని అన్నారు. కానీ లోకంలో ఎవ్వరు కూడా ఆయనకి పాపం ఎంచలేకపోయారు, ఎంచినా నిరూపించలేకపోయారు. కాబట్టి ఆయన పరిశుద్ధుడైన వాడు అని బైబిల్లో చెప్పబడింది. ఆయన ఆకాశానికి భూమికి మధ్యలో సిలువలో కలువరి గిరి మీద, కలువరి కొండ మీద, మీరు యెరూషలేము వెళ్తే ఈ డీటెయిల్స్ అన్ని చరిత్రన్నీ ఉంటాయి. ఆ కలువరి కొండ మీద సర్వలోక పాప పరిహారార్థమైన బలిగా, ఇప్పుడు 7 billion people around the world are living on the earth, in the earth. ఇప్పుడు 7 బిలియన్ అంటే 700 కోట్ల మంది ప్రజలు జీవిస్తున్నారు. తరతరాలుగా యుగ యుగాలుగా చూసుకొని ఇంకా ఈ భూమి ఎంతవరకు ఉంటుందో, ఆకాశం ఎంతవరకు ఉంటుందో అన్ని తరాల వరకు కూడా ఆయన తన పరిశుద్ధ రక్తాన్ని కార్చి పాపిని పరిశుద్ధుడిగా చేశాడు. ఒక్కసారి హల్లెలూయా చెప్పగలుగుతారు ఎవరైనా? హల్లెలూయా. ఆయన అక్కడ చనిపోయి సమాధి చేయబడి మూడవ దినాన సమాధి నుంచి తిరిగి లేచి పునరుత్థానుడై సజీవుడని దేవుడిగా ఈ లోకానికి నిరూపించుకున్నాడు. ఈ లోకంలో ఉన్న పాపము, శాపము, మరణము, సాతానుని జయించి జయశీలుడయ్యాడు.
40 దినాలు ఈ భూమి మీద తిరిగి లేచిన తర్వాత 40 దినాలు ఈ భూమి మీద అనేక మందికి బోధలు చేసి మళ్ళా పరలోకానికి వెళ్ళిపోయాడు. ఆయన తిరిగి రానయ్యున్నాడు. ఆయన వచ్చే లోపు యేసు ప్రభువని, ఆయన పునరుత్థానుడని, ఆయన దేవుని కుమారుడని, ఆయన దేవుడని, ఆయన రక్షకుడని, నా పాపాన్ని పరిశుద్ధపరిచిన దేవుడని, నా పాపాన్ని క్షమించిన దేవుడని, నా పాపానికి శిక్ష ఆయన తీసుకున్నాడని మీ హృదయంలో విశ్వసించి నోటితో ఒప్పుకుంటే జీవితంలో మన పట్ల ఎన్ని పాపాలు ఉన్నాయో అన్నీ కడగబడతాయి ఆయన రక్తంలో అని పరిశుద్ధ గ్రంథం అని బైబిల్లో చెప్పబడింది. అదే రక్షణ. రక్షణ అంటే పాప క్షమాపణ, పరిశుద్ధత. యేసయ్య పరలోకానికి మార్గం. యేసయ్య చనిపోయిన వాడికి జీవం. యేసయ్య చీకటిలో ఉన్న వాడికి వెలుగు. పాపుల రక్షకుడు ఆయన క్రీస్తు యేసు. పాపులను రక్షించడానికి ఈ లోకమునకు వచ్చిన మాట నమ్మదగినది, పూర్ణాంగీకారమునకు యోగ్యమైనది. ఇందాక చెప్పాను, నిరాపేక్షమైన భక్తి అంటే ఇంకా నో అఫెన్స్, దాన్ని ఇంకెవ్వరు కూడా ఒప్పుకోలేనటువంటి సత్యం ఏంటంటే ఆయన ఆత్మయందు నీతిపరుడు, ఆయన పరిశుద్ధుడు, పరలోకం పరిశుద్ధమైనది. సో ఆయన రక్తం పరిశుద్ధమైనది, ఆయన దేవుడు, సర్వ సృష్టికర్త అని ఈ రోజున మీకు, స్నేహితులైన మీకు, కుటుంబీకులైన మీకు చెబుతున్నాను. మీరు నమ్ముకోమని ఎప్పుడైనా చెప్తా, ఇప్పుడు చెప్తా, ఎప్పుడైనా చెప్తా, నా చివరి ఊపిరి వరకు మీరు యేసు ప్రభు నమ్ముకోని అని చెప్తా. బలవంతం ఇందులో ఏమీ లేదు. కాకపోతే మీరు యేసు రక్షకుడని ఈ రోజు నేను చెప్పాను. ఇక్కడ ఉండొచ్చు, ఇక్కడ నేను లేకపోవచ్చు, లేకపోతే నేను వేరే దగ్గర ఉండొచ్చు. ఎప్పటికైనా సరే మీరు యేసే ప్రభువు, యేసే రక్షకుడు అని విశ్వసించాలని, హృదయంలో విశ్వసించి నోటితో ఒప్పుకొని మీరు పరిశుద్ధులు అవ్వాలని, మీరు పరలోకానికి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ హ్యాపీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇంకా ఒక్క మినిట్ ఉంది. ఆయన రాబోతున్నాడు, త్వరలో రాబోతున్నాడు. ఆయన నమ్ముకున్న వారందరినీ ఆయన వెంట పెట్టుకుని పరలోకానికి వెళ్ళిపోతాడు. తర్వాత తీర్పు ఉంటుంది, మధ్య ఆకాశం, అవన్నీ మీకు అర్థం కావు, అవన్నీ చెప్పడానికి టైం లేదు. కానీ పరలోకం వెళ్ళడానికి ఆయన ఒక్కడే మార్గమై ఉన్నాడు. ఒకవేళ మనం ఆయన యాక్సెప్ట్ చేయకపోతే, చెప్పాను కదా నిరాపేక్షమైందంటే ఆపేక్షించకపోతే, ఆయన అంగీకరించకపోతే, ఆయన్ని యోగ్యుడని మన పాపుల రక్షకుడని విశ్వసించకపోతే రేపు ఉదయాన ఇటర్నల్ పనిష్మెంట్ అనే ఒక ప్లేస్, నరకం అనేది ఉంది అక్కడ. ఆ నరకానికి వెళ్ళిపోతే ఇక్కడ ఎలాగా చచ్చిపోతాం మనం, ఏదో ఒక రోజున ఈ భూమి వదలాల్సిందే. మన జిఎంఆర్కి $3 బిలియన్ డబ్బులున్నా వదిలేయాల్సిందే. మీకు ఎన్ని కోట్లు ఉన్నాయో నాకు తెలియదు, మీకు ఎన్ని కోట్లు, మీ ఆయన ఎన్ని కోట్లు గడించాడో తెలియదు. మీరు ఎందుకంటే నాకు రేపు ఉదయం ఎన్ని కోట్లు ఉన్నా నేను వదిలేసి వెళ్ళిపోవాల్సిందే. నా పిల్లలే సంపాదిస్తే వదిలేసి వెళ్ళిపోవాల్సిందే, అందరూ వదిలేసి వెళ్ళిపోవాల్సిందే. సుందర్రావు గారు మీరు కూడా ఎంత సంపాదించారో మాకు తెలియదు, వదిలేసి వెళ్ళిపోవాల్సిందే. మణి గారు, ఇద్దరు మనులు ఉన్నారు ఇక్కడ. ఏమన్నా నువ్వేం సంపాదించావు, వదిలేయాల్సిందే. ఇక్కడ అలాగా ఏంటంటే మనం చెప్పుకోవాల్సిన మాట, ఇక్కడ అలాగా చస్తాం, కానీ రెండవ మరణం అనేది ఒకటి ఉంది, అది అగ్నిగుండం. దానినే నరకమని అంటారు. ఆ అగ్నిగుండంలో ఆత్మ ఆరదు, పురుగు చావదు. అంటే మన ఆత్మ అక్కడ కాలిపోయి బూడిదైపోదు. మనం ఏదైనా ఇక్కడ భూలోకంలో మెల్ట్ చేసి యాష్ చేయొచ్చు, బూడిద చేసేవచ్చు, కానీ అక్కడ ఆత్మ అలా కాదు. మనం చనిపోయిన తర్వాత మనకు ఒక కొత్త శరీరం ఉంటుంది. ఆ ఆత్మ మహిమ శరీరం అంటారు. ఆ మహిమ శరీరము కలిగిన మనము ఆ ప్రభువు నమ్ముకున్న వాళ్ళమైతే పరలోకం వెళ్ళి హ్యాపీగా ఆయనతో సంతోష సమాధానాలు నిత్య జీవం అనుభవిస్తాము. ఒకవేళ అలాగే అంగీకరించకపోతే నరకంలోకి మనం వెళ్ళిపోతాం. అక్కడ ఏడుపు, పండ్లు కొరుకుట, చాలా బాధలు ఉంటాయి. అగ్నిగుండంకి ఎవ్వరు వెళ్ళకూడదని, మీలో ఎవరు వెళ్ళకూడదని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆ అగ్నిగుండం, ఆ శిక్ష, నరకం తప్పించుకోవడానికి యేసే మార్గమని నేను ఈ రోజున మీ స్నేహితుడిగా తెలియజేస్తున్నాను. ఈ మాటలు మీ హృదయంలో దేవుడు పదిలపరచాలని, మీరు ప్రభు నమ్ముకోవాలని కోరుకుంటూ, ఆ ప్రభువు ఈ నూతన సంవత్సరంలో మీకు అనేక మేలుతో దీవించి ఆస్వాదించాలని వేడుకుంటూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. God bless you all. Happy Christmas and happy new year. Merry Christmas and happy new year. So thanks sir, principal garu for coming and joining with us, and Venkatrao garu and staff of my second son, <laughs> youngest son Joshua. Your teachers have come here to join with us and to celebrate Happy New Year. Can you please invite them to come forward? Yeah, say Merry Christmas to them. Nilcho. Right sir, ఇక్కడ మరి మీరు ముందుకు వస్తే గనక ప్రిన్సిపల్ గారు అలాగే ఫ్యాకల్టీ, జిఎంఆర్ ఫ్యాకల్టీ ముందుకు వస్తే మీతో క్యాండిల్ లైట్ చేయాలని ఆశపడుతున్నాను. అలాగే అమ్మగారు ఉన్నారు ఇక్కడ, ఉమెన్ ఉన్నారు. ఉమెన్ అందరు కూడా కేక్ కట్ చేస్తారు. మీ క్యాండిల్ మీరు వెలిగిస్తారా చెప్పండి, మీ చాయిస్.
చాలు. రవీంద్ర గారు రండి, వెంకటరాజు
కట్ చేయండి. మీరు కట్ చేయండి, మేము.
మీరు. ఓకే, మనం కట్ చేద్దాం. ఓకే అంకుల్ రండి, మీరు కూడా రండి ముందుకి. సుందర్ గారు మీరు రండి. ఆ స్త్రీలందరూ కూడా క్యాండిల్ వెలిగించండి. ఓకే, నువ్వు ఆఫ్ చేయరా?